ఫోటో ఉంటుంది కదా డైరెక్ట్ టికెట్ నే పెట్టినా ఎవరైనా స్క్రీన్ షాట్ కొట్టుకొని పోతే నాకు ముందు పోతే వాళ్ళే పోయి కూర్చున్న వాళ్ళు నా సీట్లో ఎవరు ఎవరికి ఐడియా రాలేదు కావచ్చు ఫోటోనే టికెట్ నే ఫోటో పెట్టింది ఇన్స్టాగ్రామ్ లో ఎవరు ఫ్యాన్ అన్నా నువ్వు ఎన్టీఆర్ ఫ్యానా మెగ్గా మరి దేవరా సినిమాకి ఎలా వెళ్ళు అంటే అభిమాన సినిమాలు అంటే ఇష్టం అంటే ఏంటి చిరంజీ ఫ్యాన్ అయితే ఎన్టీఆర్ సినిమాలు చూడద్దా మహేష్ వచ్చిన సినిమా చూద్దా బన్నీ సినిమా చూడద్దా రామ్ చరణ్ సినిమా చూద్దా పంకాల సినిమా చూడద్దా ఓకే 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 అంటే అభిమాన్ అయితే ఇంకో ఇంకో హీరోలను తిట్టుకుంటా వాళ్ళ బ్యానర్లు కాల్చుకుంటా ఇదే పరిస్థితి అంటున్నా అది అంత పని మాకు అవసరం లేదు ఏ సినిమా నచ్చితే ఆ సినిమానే బాగుండ ఆచార్య నచ్చలేదు నచ్చలేదు అని చెప్పినాము చిరంజీవి అభిమాను అని చెప్పేసి ఆచార్య బాగుందని బ్లాక్ బస్టర్ అని చెప్తారా నేను అవసరం లేదు నాకు మంచిగా ఉంటే సినిమా మంచిగా ఉంది అంటాం బాగా అంటే బాగా అని చెప్పాను సినిమాలో ఒక పాట తీసేశారు అన్నారు తీసాను వస్తుంది నెక్స్ట్ పార్ట్ టూ ఉంది కదా ఎంత ఎక్కువైంది అని తీసారు పార్ టూలో పెట్టస్తుంది మేము ఓకే మరి ఈ సినిమాలో డ్యాన్స్ డాన్స్ ఛాన్సెస్ బాగానే ఉన్నాయి కాస్త స్లో అయింది అన్నారు నువ్వు రాత్రి వంద దాకా వచ్చిండు ఒంటి గంటకు నాలుగు గంటకో నిద్ర లేకుండా ఆ షోకి పోయి ఉంటు చూసినావు శ్రీనివాస్ చూసినావా చూసినావు నాకు అదే అర్థం అయితే అంటున్నావు చూసినావా లేదు ఎవడో ఏదో చెప్పిండు గాలి వార్త అది తినేసినావు పైగా ఎన్టీఆర్ కట్ కూడా కాల్ చేశారు కదా అది ఫ్యాన్స్ కలిచారా జనాలు కలిచారు బాంబులు బాంబులు పిలిచారంట బాణసంచం పిలిచారంట అది మీద అన్ని పడ్డది కామన్ అది ఫ్యాన్స్ అన్న కామన్ థియేటర్లేదు అక్కడ పెడతారు అప్పుడప్పుడు లోపల బానిసంచలు వేసుకుంటాలో బయట బ్యానర్ గా అంటే ఏమైతుంది మరి అలా చేయడం వల్ల చాలా మంది హట్ కావాలని కావాలి కావాలని కావలసలేదు కదా అది పోయి ఎగిరి దాని మీద క్లాత్ పేపర్ లాంటిది కాబట్టి సీని కాలిపోయింది సరే అన్న థియేటర్లు కూడా అలా టపాసులు పేల్చడం అలా బాణ సంఖ్య కాల్చడం లోపటి దాకా ఎలా లోపటి దాకా ఎలా చేయడం వాళ్ళ తప్పు మరి థియేటర్ యాజమాన్యం కూడా గట్టిగా చూసుకోవాలి ఫ్యాన్స్ అన్న కూడా ఉండరు రాబాబు ఎంజాయ్ చేసుకొని అరుచుకోండి పెట్టుకొని బాణ సంఖ్య తీసుకొచ్చి లోపల కాల్చుకోండి బయటనే కాల్చుకోండి జాగ్రత్త కాల్చుకోండి చెప్పాలి సో వాళ్ళు కూడా మిస్టేక్స్ ఉంటాయి కాస్త కూర్చొని అంటే ఇప్పుడు ఫ్యాన్స్ ఏమి తప్పలేదు అంటారా థియేటర్ తప్ప ఫ్యాన్స్ ఉన్నాయి ఫ్యాన్స్ ఎందుకు తప్పలేదు తీసుకోవడం తప్పే కదా వాళ్ళది తీసుకుపోయి ఆడ కాల్సిన తప్పే కదా సో అటు పోతే మరి థియేటర్ పడితే లోపలికి వెళ్తే అది ఎఫెక్టే కదా పెద్దది పెద్ద ఎఫెక్టే కదా సో బాగా ఫ్యాన్స్ అందరూ కరెక్టే ఆ థియేటర్ ఏమైనా తప్ప వీళ్ళే ఏం లేదు అక్కడ ఎవరు తప్పు ఉంటే వాళ్ళే ఉంటుంది ఆడ కెమెరాలు ఉంటాయి చూస్తే తెలుస్తది కదా సెకండ్ హాఫ్ కొద్దిగా డల్ అయింది అన్నారు డల్లా ఎన్టీఆర్ చూసినా మీ అమ్మ చిన్నప్పుడు అర్థం ఆ సందమని చూపించింది నిండు సందమ అది ఎట్లా కనపడది ఆయన కత్తితో నరుపుతుంటే ఆ రక్తం వెళ్ళి హాఫ్ ముందు ఫుల్ ముందు చేస్తాం ఎట్లా కనపడది షార్క్ మీదకి వెళ్ళి నీళ్ళు అదే త్రీ సినిమా అయితే వచ్చి పొట్టలో కొట్సేది అది షార్క్ వచ్చి ఎగిరి చిల్లకి ఎగిరి అవతల త్రీడీ కాబట్టి బతికిపోయినవాడు రక్తం ఎర్ర చేసింది ఇంకా నీకు స్లో అయిందా అంటే సెకండ్ అంటే ఫస్ట్ ఉన్నట్టుగా సెకండ్ డబ్బులో కొంచెం ఏం లేదు అంత బాగానే ఉంది అంత బాగానే ఉంది

ఐమాక్స్ లా వస్తాడు చెప్పు ఇన్స్టాగ్రామ్ లో ఫోటో పెడతా టికెట్ లిప్ అదే ఫోటో పెడతా ఇన్స్టాగ్రామ్ లో మన ఫోటో పెట్టుకుంటాం డిపిఎస్ అంటారు కదా దానికే టికెట్ ఫోటో పెడతా స్క్రీన్ షాట్ కొట్టుకుని అక్కడ ముందు పేరు మీరే వెళ్తారు నేను బయట గేట్ కట్ నిలబడతాను ఎంత కలెక్షన్ చేస్తాను ఈ సినిమా ఎలక్షన్ లో అవసరం లేరా వాళ్ళ మూడు వందల కోట్ల పెట్టినంట ఆరు వందల కోట్ల వెయ్యి కోట్ల ఇది వచ్చేస్తే అసలు ఏం లేదు వాళ్ళకి ఇప్పుడు ఎంత వచ్చింది వన్ సెవెంటీ దాటినట్టుంది కదా దగ్గర ఓకే అడగండి ఓకే థ్యాంక్ యూ అన్నా